అందరికీ నమస్కారం సినిమా ఫీల్డ్లో ఇరవై ఐదు సంవత్సరాలు దాకా పనిచేసిన వ్యక్తి జున్నలగడ్ శ్రీనివాస్ గారు అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేయడమే కాకుండా మరి నీడ అనే సినిమాకు డైరెక్ట్ చేశారాయన ఆయనకి ఎన్టీఆర్ రామారావు గారు అంటే చాలా అభిమానం ముఖ్యంగా ఏంటంటే చెన్నైలో ఆయన ఇంటికి కూడా వెళ్ళిన వ్యక్తి ఆ తర్వాత మరి ఎన్టీ రామారావు తర్వాత బాలకృష్ణ గారు హీరో అయిన తర్వాత కూడా మరి బాలకృష్ణ గారి సినిమా గొప్ప నెల్లుడికి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేయటం ఆ తర్వాత చాలా సినిమాలకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేయడం చేశారు ఆయన జనగడ్డి శ్రీనివాస్ గారు జేఎస్ఆర్ అంటూ ఉంటారు ఈరోజు మన గెస్ట్ ఆయనే ఆయనతో మాట్లాడి ఇంటి రామారావు గారి గురించి కానీ లేదా బాలకృష్ణ గారి గురించి కానీ ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈయన బాలకృష్ణ గారి మీద ఒక బుక్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఎందుకంటే ఆ బాలకృష్ణ గారి కెరీర్ మీద సరైన పుస్తకాలు లేవు అనే ఆలోచనతో ఆ పుస్తకాన్ని శ్రీకారం చుట్టారు రేపు రేపు బాలయ్య బాబు పుట్టిన సందర్భంగా కూడా ఆ పుస్తకాన్ని రిలీజ్ చేసే ఆలోచన కూడా చేస్తున్నారు ఆ వివరాలు కూడా మనం కనుక్కుందాం నమస్తే శ్రీనివాస్ గారు సార్ ఎన్టీఆర్ గారు లేదా బాలయ్య గారు అసలు ఎలా మీకు కనెక్ట్ అయ్యారు వాళ్ళు అవతార పురుషుడు తెలుగు ప్రజల దైవం అభిమానుల గుండె చప్పుడు ఎన్టీఆర్కి శతజయంతి ఉత్సవాల సందర్భంగా శతకోటి సాష్టాంగ నమస్కారాలు ఎన్టీఆర్ గారిని ఎప్పుడు కలిసారు మీరు ఎప్పుడు కలిసారా ఎన్టీఆర్ని ఆయన్ని కలిసిన సందర్భం అందరిలాగానే అంటే చాలామందిలాగా నాకు కూడా జరిగింది చిన్నప్పుడు చాలా ఓళ్లలో ఆంధ్రప్రదేశ్ ననుమూల నుంచి తిరుపతికి యాత్రా బస్సులు వేసేవాళ్ళు అలాగా ఒక యాత్రా బస్సులో నేను కూడా మా ఊరి నుంచి వెళ్ళినవాడిని అప్పుడు నా వయసు మహా అయితే ఐదు లేదా ఆరు సంవత్సరాలు ఉంటాయి అలాగా తిరుపతి దర్శనం అయింది తర్వాత యధావిధిగా అప్పుడు తిరుపతి దర్శనం చేసుకున్న ప్రతి భక్తుడు ఎన్టీఆర్ని దర్శించుకుని వెళ్ళాలి ఉదయాన్నే వెళ్ళడం జరిగింది ఆయన ఉదయం తప్ప మరో సందర్భాలు ఆయన కలిసే అవకాశం ఉండదు కదా కాబట్టి ఆయన ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్యన అనుకుంటాను అప్పుడే ఈ అభిమానులు కలవటం అనేది జరిగేది అలాగా అభిమానులతో పాటు ఆ తిరుపతి నుంచి వచ్చిన భక్తులతో పాటు మేము కూడా లోపల నుంచి ఆయన ధవళ వస్త్రాలు అంటాం చూడండి ఆ చల్లటి వస్త్రాల్లో ఆయన బయటకు వస్తుంటే నిజంగా వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు నాకు ఏమీ అనిపించిందోలే తెలియదు కానీ దైవాన్ని ఈయన చూస్తే నిజంగా ఒక కలిగ దవ దైవాన్ని చూస్తున్నానన్న ఫీలింగ్ అయితే నాకు ఫస్ట్ అప్పుడే నాకు నా మనసులో నా హృదయంలో మొదలైంది అలాగా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా తిరుపతి వెళ్ళి ఒక ఎన్టీఆర్ భక్తుడిగా తిరిగి వచ్చాను అనుకోవాలి నేను అలా అనిపించింది నాకైతే అప్పటి నుంచి వరకు నేను ఎన్టీఆర్కి నాకు ఎన్టీఆర్ నాకు దైవం ఎంతమంది వచ్చుంటారండి ఆ టైంలో ఎంతమంది మీరు వెళ్ళిన టైంలో ఎంతమంది వచ్చి ఉంటారు ఎన్టీఆర్ ఆవరణకి అంటే అదే అంటున్నాం కదండి ఒక నాలుగైదు బస్సులు అలా ఉంటేమో ఆ పోర్టుగా అయితే మొత్తంగా నిండిపోయిందండి నిండిపోయింది ఆ పోర్టుగా వాళ్ళు అందరూ ఉన్నారు నేను ఆయనే తదేకంగా చూస్తూ ఉన్నాను ఇక నాకు కళ్ళు కంప్లీట్గా ఆయన కనెక్ట్ అయిపోయినాయి ఇంకా నాకు అన్ని అవుట్ ఫోకస్ అయిపోయినాయి అనమాట ఇంకా అలా చూస్తూనే ఉండిపోయాను అప్పటికే చిన్న చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఎన్టీఆర్ అంటే అలాగా ఎన్టీఓడి ఇలాగా ఆయన సినిమాలు అలాగా జానపదాలు ఇలాగే కత్తి తిప్పితే అలాగే ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా మనం తెలియకుండానే మన మనసులో ఆ ప్రభావితం ఉంటుంది అదే విధంగా నాకు కూడా ఉండింది అప్పటికి అందువల్ల ఏంటంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నప్పుడు మనం అంతకంటే ఇదేదో కొత్త వింత గొప్ప అద్భుతం అన్నట్టు మనం కూడా అలానే చూస్తే అలా చూడటంతో ఇంకా అలాగా ఆ దైవాన్ని అలా చూస్తూ ఉండిపోయాము ఇంకా తర్వాత ఆయన ఆయన ఏం మాట్లాడారు అంటే వచ్చిన వాళ్ళని పలకరించడం తర్వాత ఏ ఊరు నుంచి వచ్చారు మీరు ఏం చేస్తూ ఉంటారు వ్యవసాయమా ఏం పంటలు పండితే మీరు ఎలా వచ్చారు క్షేమంగా వెళ్ళండి ఆ దర్శనం బాగా జరిగిందా ఇవన్నీ యథావిధిగా ఎన్టీఆర్ ఆ అలాంటి క్షేమ సమాచారాలు అడగటం తెలుసుకోవటం మాట్లాడటం ఆ విధంగా పంపించడం అనేది ఎన్టీఆర్కి ఉన్న మొదటి నుంచి ఉన్న సంస్కారం మొత్తానికి తిరుపతి భక్తుల్లో మీరు ఎన్టీఆర్ గారి భక్తుడిగా దర్శించుకున్నారు నాకు అయిపోద్ది అండి ఎన్టీఆర్ గురించి చెప్తే ఎన్టీఆర్ గురించి నేను చెప్తాం కదండి ఎన్టీఆర్ గురించి ఎవరు చెప్పినా కూడా నేను ఒక రామాయణాన్ని పదే పదే వింటే ఎంత ఇంకా వినాలనిపిస్తుందో ఈ రామనామం అంటే ఈ రామారా ఎన్టీఆర్ అనే ఆ అక్షరాలను గురించి మనం ఎన్నిసార్లు విన్నా తనివి తీరదండి అదే అది గొప్ప ఆ రోజుల్లో అసలు ఎవరికైనా అంతే అంతే అలాగా నేను కూడా అంతే అనమాట అసలు ఎన్టీఆర్ గురించి నేను ఏ ప్రోగ్రామ్ ఉన్నా అంటే మీ మీరు చాలామంది నేను ఇంటర్వ్యూ మీరు చేశారు ఎన్టీఆర్ గురించి మేము చాలామంది ఇంటర్వ్యూ చేసింది కూడా నేను చాలా మొత్తం చూసి మొత్తం ఒకటే రెండు కాదండి అన్నీ చూసేస్తాను ఎన్టీఆర్ గురించి ఏదొచ్చినా చూసేస్తానండి టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ ఎన్టీఆర్ గురించి పలానా వాళ్ళు దారిపోయే వాళ్ళు ఎవరైనా చెప్తున్నా కూడా అది నేను చూసేయాల్సిందే ఎందుకంటే నాకు తెలియని కొత్త విషయం ఏదైనా నేను తెలుసుకుంటేనేమో అంటే ఆ దేవుడి గురించి ఆ ఆ మహానుభావుడు గురించి నాకు కొత్త విషయం తెలియాలి అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్తున్నప్పుడు నేను తెలుసుకోవాలి అంత నాకు ఆత్రం ఎన్టీఆర్ అంటే ఆయన షూటింగ్లో ఇప్పుడు వచ్చినప్పుడు మీ ఏరియాకి మీ ప్రాంతం మీదే ఊరు మాది వెస్ట్ గోదావరి అండి వెస్ట్ గోదావరి ఏ వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో చాలా చిన్న కుగ్రామం అండి వెదుళ్ళకుంట గోపాలపురం కాన్స్టిట్యున్సీ అట్లాగా అక్కడ ఏమైనా షూటింగ్ జరిగినప్పుడు ఎన్టీఆర్ గారు కానీ వచ్చి ఉంటారు కదా ఆ సందర్భాలు ఏమీ లేవా షూటింగ్ రాలేదు కానీ అండి ఎన్టీఆర్ నేను ఆ తర్వాత అక్కడ చూసిన తర్వాత రెండో సందర్భం చూసింది గోపాలపురంలోనే అది ఎలా అంటే ఆయన పార్టీ పెట్టారు ఇప్పుడు పార్టీ పెట్టిన తర్వాత అప్పుడు ఇంకా చైతన్య రథంలో ఇంకా స్టార్ట్ కాలేదు అది ఎయిటీ టూ ఎయిటీ టూలో ఆయన ఎలాగే తెల్ల పంచే తెల్ల జుబ్బా వేసుకుని అంబాసిడర్ కారు ఆయన ఓన్ అన్నారు తర్వాత తెలిసింది ఆ కారులో గోపాలపురం వచ్చారు అప్పుడు ఏముందంటే పోలీస్ సెక్యూరిటీలు ఏమి ఎలాంటి హడాబడి ఏమి లేదు ఒకే ఒక కానిస్టేబుల్ అనుకుంటా పక్కన ఉన్నట్టున్నారు ఆయన రామాలయం దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టి అక్కడికి వెళ్ళి సభలో పాల్గొనే కార్యక్రమం ఆ రోజునే మేము స్కూల్కి వెళ్ళాము నేనప్పుడు సెవెంత్ క్లాస్ నేను స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్ ఎగ్గొట్టేసి నేను ఎన్టీఆర్ వస్తున్నానని తెలియగానే నేను గోపాలపురం వెళ్ళిపోయాం వెళ్ళిపోయి అక్కడ ఆయన కోసం ఎదురు చూస్తున్నప్పుడు కాళ్ళు దిగారు వచ్చారు నేను ఆయన ఆల్మోస్ట్ దగ్గరగా నా పక్కనంటే నడుచుకుంటే ఎవరు సెక్యూరిటీ ఆపేది ఏం లేదు చాలా సింపుల్ ఉండేది అనమాట నేను కానీ అంత టచ్ చేసే టచ్ చేసి నేను పక్క తప్పుకున్నాను నేను అంటే అలా టచ్ చేస్తేనే నాకు ఆ దైవాన్ని టచ్ చేసినంత ఆనందం కలిగింది అంటే చిన్నపిల్లం కాబట్టి మమ్మల్ని ఎవరిని అక్కడ ఇబ్బంది పెట్టలేదు నేను ఆయనకు కాల్ మీద పెడదామని ట్రై చేశాను కానీ అలా పంచిన పట్టుకుని జారికి ఎంత పడ్డాను ముందుకు ఆయన అది ఒక జ్ఞాపకం ఓకే రెండోసారి అలా ఇంకా ఆ తర్వాత ఎన్నోసార్లు చూశానండి ఆ తర్వాత ఆయన పార్టీ ప్రచారాల కోసం ఇంకా విరివిగా తిరిగేవారు అవును అవును అలా గోపాలపురం వచ్చినప్పుడు మళ్ళీ నేను తిరిగి మళ్ళీ ఆయన వచ్చారంటే ఇంకా స్కూల్ ఉందా ఇంకోటి ఉందా అది అంతా వేరేవి ఇంకా అవన్నీ ఉండేవి కాదు ఇక వెళ్ళిపోవటమే వెళ్ళిపోయి ఇంకా అసలు ఆ మీటింగ్కి వెళ్ళిపోవటం ఇంకా అలా చూడటం అండి ఇంకా ఇంకా ఆయన తప్ప ఇంకా ఏమన్న చూసే పని లేదు ఇక ఇంకా చుట్టుపక్కల జనం ఉన్నారా క్రౌడ్ ఉన్నారా ఇంకేముంది ఇప్పుడు ఎన్టీఆర్ గారు గురించి చెప్తున్నారు కాబట్టి ఆయన సినిమాల్లో మీకు బాగా మిమ్మల్ని హత్తుకుపోయిన సినిమాలు ఏంటి ఆయన పాత్రలు కానీ ఏ సినిమాలు మీకు బాగా మిమ్మల్ని అట్రాక్ట్ చేసినాయి ఇది చెప్పడానికి ముందు నేను ముందు కన్క్లూడ్ చేస్తాను అలాగే అయితే ఆ ఎన్టీఆర్ ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత అది సరిపోయేది కదా మాకు ఆయన ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆయన ఆయన వస్తారు కానీ నా చెప్పేది వెళ్ళిపోతూ ఉంటుంది అన్నగణంగా వెళ్ళిపోతున్నప్పుడు ఒకసారి ఐదు నిమిషాలు అవ్వచ్చు అది అరగంట అవ్వచ్చు గంట అవ్వచ్చు కానీ అది ఎంత టైం అయింది అనేది వినేవాళ్ళకి అసలు అది నిమిషాలు కూడా అయ్యేది కాదు సెకండ్లు కూడా అనిపించేది కాదు అరే అప్పుడే అయిపోయింది ఎన్టీఆర్ ప్రసంగం అన్నట్టు ఆయన మళ్ళీ దిగిపోయి లోపలికి చైతన్యతం రథం మీద నుంచి కిందకి దిగి లోపలికి కూర్చుంటే స్టార్ట్ అయ్యేది కదా ఇంకంతే ఆ తర్వాత మాకు దిగులు వచ్చేసింది తర్వాత మళ్ళీ ఎలా చూడగలం అంతే ఆ పక్కన ఇంకో ఊళ్ళో కొయిలిగూడలో ఉందంట అక్కడికి వెళ్తే అక్కడ మీటింగ్ ఉందంటే అక్కడ బస్సులు అప్పుడు తక్కువ కదండి సడన్గా మా లగ్గ వద్దు ఏదైనా బస్సు దొరికితే ఆయన కోయ్గూడ వెళ్ళి రీచ్ అయ్యే లోపల మేము వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయి ముందే లేట్ అయ్యేది ఆయన రావడానికి కూడా లేట్ అయ్యేది మధ్యలో ఏదో గ్రామాన్ని కవర్ చేసుకుని ముందుకెళ్లే అప్పటికెళ్ళి మేము కోయ్యూడలో వెయిట్ చేయడం మళ్ళీ ఆ తిరిగి అక్కడ ఆయన ప్రసంగం వింటాం అలాగే వీలైనంతవరకు ఎక్కడ దాకా ఆయనకి అవకాశం ఉంటే అక్కడదాకా వెళ్ళి ఆ ప్రసంగాలు చూసిన పరిస్థితి అండి మాది అంటే ఆ స్పీచెస్ వినే పరిస్థితి అంటే ఆయన ఎంతవరకు చూడగలిగితే అంతవరకు చూడాలంటే తాపత్రయం కోరిక ఆ బలమైన అభిమానం